నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ N.F.C నగర్లో ఉచిత మెగా హెల్త్ క్యాంప్. మున్సిపల్ పరిధిలోని రైల్వే గేట్ ఎదురుగా లక్ష్మీ నగర్లో ప్రేమ హస్తం ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని స్థానిక మాజీ కౌన్సిలర్లు కొమ్మగోని రమాదేవి, మైపాల్ గౌడ్, చందుపట్ల వెంకట్ రెడ్డి, బొక్క సంగీత ప్రభాకర్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి శిబిరాన్ని ప్రారంభించారు. శిబిరంలో కంటి పరీక్షలు, దంత వైద్యులు, షుగర్, బీపీ, థైరాయిడ్ వంటి వ్యాధులను పరీక్షించి ఫ్రీగా మందులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వాహకులు రెవరెండ్ డాక్టర్ విజయ్ దార్ల, రెవరెండ్ డాక్టర్ ఎలిజబెత్ దార్ల వారు తెలిపిన వివరాల ప్రకారం ఈ శిబిరంలో 300 మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని నిర్వాహకులు తెలియజేశారు. అనంతరం కుట్టుమిషన్ శిక్షణ పూర్తయిన 150 మందికి స్థానిక ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ SHO పందిరి పరశురాం చేతుల మీదుగా సర్టిఫికెట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో బిషప్ సింగం పాల్, ప్రేమ హస్తం కమిటీ సభ్యులు పరిమళ నాగేశ్వరరావు, రోజా శ్యామ్, లలితా నరేష్, జిమ్మీ జయలక్ష్మి, మోజస్, ప్రకాష్, సిపోరా, బాబ్జీ మేరీ, శకుంతల, దార్ల పుష్పమ్మ, నీలమ్మ, విజయనేత్రాలయ డాక్టర్ కిరణ్ కుమార్, డాక్టర్ ప్రియదర్శిని హాస్పిటల్ సిబ్బంది, డాక్టర్ల బృందం పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
Balamma ఎవరు? బాలమ్మ. నిర్మల.
పరిమళ.
పరిమళ.
నెక్స్ట్.
మా రష్మి, రష్మిత.
అన్ని దానాల కన్నా రక్తదానం గొప్పదయ్యా. అవును, మరి ఒక ప్రాణాన్ని నిలబెట్టినారు కదా.
దొంగ. ఈరోజు నుంచి చక్కెర బదులు మరి ఏం తీసుకోవాలి? బెల్లం తీసుకోవాలి, తేనె తీసుకోవాలి, ఖర్జూరం తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మీకు బలం వస్తుంది, శరీరంలో ఏ రోగం అనేది రాకుండా ఉంటుంది. మరి మూడవదిగా పాలు. మీరు అనొచ్చు, అదేంటి పాల? పాల వల్ల చిన్న పిల్లలైతే మీరు పాలు తాగండి, అర్థమైందా? మీరు ఇంకా చిన్న పిల్లలైతే పాలు తాగండి, పెద్దోళ్ళు అయితే పెరుగు తినండి, అర్థమైందా? సో పాలు తాగితే అజీర్ణము, షుగర్ వ్యాధి, కొవ్వు, వెయిట్ పెరగడము, మోకాళ్ళ నొప్పులు, గ్యాస్, మలబద్ధకం, ఇవన్నీ సమస్యలు వస్తాయి. ఇంకా నాలుగోదిగా తెల్ల అదేంటి మైదా. ఇక బేకరీకి పోతే ఏది చూసినా మైదానే, అర్థమైందా? వేరే వేరే.
మరి
సిఐ గారు వచ్చారు, మరి ఎస్హెచ్ఓ గారు, వారు మీకు కొన్ని మాటలు తెలియపరుస్తారమ్మా, మీరు బహు జాగ్రత్తగా వినండి. మరి సారు చాలా ఇట్లాంటి వాటికి ముందంజలో ఉంటారు. Thank you.
వాళ్ళు లేకపోతే ఈ సృష్టి, ఈ మూలము, ఇదంతా ఈ మాట్లాడుకున్న సిచ్యువేషన్ అంతా అసలు లేనే లేదు. సో వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉంటే సొసైటీ అంత స్ట్రాంగ్గా ఉంటుంది అని చెప్పేసి అని ఒక నమ్మకం. జనరల్గా మన ఇంట్లో మన తల్లి ఎంత స్ట్రాంగ్గా ఉంటే పిల్లలైనా భర్త అయినా ఆ ఇల్లు అయినా కానీ అంత స్ట్రాంగ్గా డెవలప్ అవుతుందని చెప్పేసి అని నేను నమ్మిన సిద్ధాంతం. అదే సిద్ధాంతం ప్రకారం మీరందరూ కూడా ఇప్పుడు మీకు అవకాశం దొరికింది, మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి ఒక అవకాశం, మంచి అవకాశం దొరికింది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఒకరితోటి మాకు అవసరం లేదు, మేమే సృష్టిని నిలబెట్టే వాళ్ళం, మేము ఎందుకు ఒకరి మీద నిలబడాలి, ఒకరి మీద డిపెండ్ కావాలని చెప్పేసి నేను ఆలోచించుకొని విజయ్ గారు ఒక మంచి ఒక కార్యక్రమానికి శ్రీకారం పలికాడు. అందులో అది చిన్నదా పెద్దదా అనేది చూడకుండా వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకొని దాన్ని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, ఏ విధంగా అంచెలంచెలుగా ముందుకు ఎదగాలి అని చెప్పేసి అని కష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి అని మనస్ఫూర్తి కోరుకుంటూ వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అని మీ కాళ్ళ మీద మీరు నిలబడాలని చెప్పేసి అని మీరు ఒకరి మీద డిపెండ్ కాకుండా మీ యొక్క స్వశక్తులా మీరు ఎదగాలి, ఇంకా పైకి ఉన్న స్థాయికి ఎదగాలని చెప్పేసి అని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన విజయ్ గారికి మరియు టీం మెంబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
Exercise చేస్తారు, అది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అయితే ఇంకొకటి, అందరికీ ఏ వ్యాధి ఉన్నా నేను ఒక చిన్న చిట్కా ఏం చెప్తున్నానంటే, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు మునగాకు ఎక్కువగా తీసుకోండి, దానివల్ల పోతుంది. మరి మెంతులు, అవిసెలు, ఈ మధ్యన విటమిన్ డి అంటే ఈ యొక్క ఎండలో ఉన్న శక్తి చాలా ముఖ్యమైనది. ఈరోజు ప్రతి ఒక్కరు ఏం చెప్తున్నారంటే డాక్టర్స్ ఏ వ్యాధి ఉన్నా విటమిన్ డి లోపం అని చూస్తాను, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. షుగర్ తక్కువ కావాలంటే విటమిన్ డి 100 వరకు ఉండాలి. ఊపిరితిత్తుల సమస్య విటమిన్ డి పెరగాలి. సో ప్రతిదీ మన అసిడిటీ ప్రాబ్లం ఉంది, విటమిన్ డి పెరగాలి. అంటే విటమిన్ డి 60K అనేది మీరు బయట దొరుకుతుంది, మీరు వారానికి 1-2 సార్లు వాడండి. లేదా
ఒక ఏమైనా కుడతారా అమ్మ ఇప్పుడు?